అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లోని తెల్ల గల్జేరు కర్రీ తయారీ విధానం చూపిస్తున్నా. ముందుగా కోప్ చేసి కోప్ చేసుకొని ఆనియన్స్ని యాడ్ చేసుకున్న చూడండి. తర్వాత పసుపును యాడ్ చేస్తున్నా. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. తెల్ల గల్జేరు కూర ఎన్నో ఔషధ గుణాలు ఉన్న హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా మంచిదండి ఈ కర్రీ. కిడ్నీ రాళ్ళను కూడా ఎమ్మటే ఇలా ఈ కర్రీ తినడం వల్ల రాళ్ళు అనేది కరగదీస్తుంది, ఔషధ గుణంలా పనిచేస్తుంది తెల్ల గల్జేరు కూర. చూడండి, ముందుగా నేను ఆ గల్జేరు ఆకుని ఇప్పుడు యాడ్ చేస్తున్నా. ఈ విధంగా వండుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుదురు వండుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ కర్రీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హెల్త్ పరంగా ఎంతో మంచిదండి ఈ తెల్ల గల్జేరు కర్రీ. చాలా ఔషధ గుణాలతో కూడి ఉన్న ఈ కర్రీ కిడ్నీ రాళ్ళను మాత్రం ఈ కర్రీని తీసుకుంటే ఇట్టే కరగదీస్తుంది. డయాబెటిక్ కూడా తగ్గిస్తుందండి, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది కర్రీ. ఈ గల్జేరు ఆకు ఇలా మగ్గిన తర్వాత మనం ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకుంటే కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇప్పుడు నేను కర్రీ ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారంలోకి ముందుగా కొంచెం నిమ్మకాయ అంతా చింతపండును నా నానబెట్టుకొని అందులోకి యాడ్ చేసుకుంటే ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది ఈ గల్జేరు కూర. చూడండి, నేను చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నా. గ్రేవీ కన్సిస్టెన్సీలో ఈ కర్రీని వండుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా వండుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది తెల్ల గల్జేరు కూర. హెల్త్ పరంగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కర్రీని మాత్రం తినడం వల్ల చాలా హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ అండి. ఈ విధంగా వండుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీలో కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వండుకోవడం వల్ల పోషక విలువలు కూడా చాలా మనకి అందుతాయండి. చూడండి, కర్రీ బాగా ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా మనం ఈ కర్రీని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తిక్కుగా అయ్యేలాగా గ్రేవీ మనం ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి.